హాయ్ అండి అందరికీ. ఈరోజు రెండవ శ్రావణ శుక్రవారం అండి. సో పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే పసుపు కుంకుమ పెడుతున్నానండి అమ్మవారికి. అలా ఒక చిన్న చిన్న ప్లేట్స్లో పెట్టేశానండి. ఇప్పుడు నెక్స్ట్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన కాయిన్స్ పెడుతున్నానండి. ఇప్పుడు మాల వేస్తున్నానండి, ఒత్తులతో చేసిన మాల నేనే చేశాను అది. ఇక్కడ బియ్యం వేసి అమ్మ ఒక తమలపాకు పెట్టి దానిపైన అమ్మవారి పాదాలు పెడుతున్నానండి. అమ్మవారి పాదాలు అనేది నేనే చేశాను ఇట్లా కుంకుమతోని ఇలా చేసి పెట్టాను. ఒక ఫ్లవర్ పెడుతున్నా అమ్మవారి అమ్మవారి పాదాల దగ్గర. ఇప్పుడు ఐదు తమలపాకులు తీసుకొని ఐదు తమలపాకులు పెట్టి దీపాలు పెడుతున్నానండి. దాని పైన లక్ష్మీదేవి అమ్మవారికి ఇలా ఐదు దీపాలు పెట్టడం మంచిదంటండి. ఐదు దీపాలు కంపల్సరీ పెడతారు, ఐదు కానీ మూడు కానీ. సో నేనైతే ఐదు పెడుతున్నాను. ఇంకా నేనైతే నైవేద్యంగా చక్కెర పొంగలి వండానండి. అమ్మవారికి చక్కెర పొంగలి పెట్టేశాను. ఒక బనానా పెట్టాను. అమ్మవారి శ్లోకాలు వినుకుంటూ పూజ చేశానండి. చూడండి ఎలా చేశాను ఏంటని. ఇంకోటి మెయిన్ ఏంటంటే నేను అమ్మవారికి వాయనం పెట్టాను. వాయనం పెట్టిన తర్వాత నెక్స్ట్ నేను ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అగరబత్తీలు ముట్టించేసాను. అలా పూజ జరిపించాను. ఫస్ట్ నేనైతే గణపతి పూజ చేశానండి. విగ్రహాలు లేనందువలన నేను ఫోటోలో అందరు దేవుళ్ళు ఉన్నారు కాబట్టి విగ్రహాలు ఏమి పెట్టలేదండి. సో నేను గణపతి పూజ చేశాను. చేసిన తర్వాత నెక్స్ట్ లక్ష్మీదేవి పూజ చేశానండి. చూడండి ఎలా చేశాను ఏంటనేది. బన్ ఫ్రూట్స్ పెట్టాలంటారు కదా, ఫ్రూట్స్ పెట్టాను నేను, బనానా. నైవేద్యంగా మాత్రం చక్కెర పొంగలి పెట్టానండి. సో మొత్తం పూజ అనేది ఈ విధంగా నేను చేశానండి. ఎలా ఉంది ఏంటనేది మీరు కామెంట్ చేయండి ఏమన్నా మర్చిపోతే. ఇది మాత్రం నాకు తెలిసినట్టు మా అత్తగారు చెప్పినట్టు నేను చేశానండి. ఇది ఎలా ఉంది ఏంటనేది మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు వంట చేశాను. సాంబారు సాంబార్ అండ్ రైస్ వండాను. ఇంకా ప్రసాదంగా మాత్రం చక్కెర పొంగలి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.